ఇదండి పిన్స్ తీసుకున్నాను, అలాగే స్టాప్లర్ కూడా తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెద్ద పని పడిపోయింది నాకు. ఏంటో చెప్పనా? ఇదిగోండి మా బాబు books అన్నమాట. వారం కూడా కాలేదు అట్లేసి అయితే చూడండి అట్లన్నీ పెరుక్కొని వచ్చేసాడు మొత్తం. ఇది చూసారా, కొన్నిటికైతే అసలు అట్లే లేవు, మొత్తం పెరికేసాడు. అని ఫ్యాన్ ఆపమ్మా, గాలికి ఎగిరిపోతా ఉంది, ఫ్యాన్ ఆపు. మొత్తం అండి books కి అయితే రిపేర్ చేసేయాలి. books అయితే ఇప్పుడైతే అన్నిటికీ జాగ్రత్తగా పిన్స్ వేయాలి, మళ్ళా ఓడగొట్టుకోకుండా సంవత్సరం పొడుగుతా ఉండాలి కదా. ఆపయా ఫ్యాన్ ఆపమంటే చేతగాలి నీకు, చేత ఆడింది నీకు. మొన్న చెప్పా నీకు చీపిరితోనో లేదంటే రిమోట్తోనో లేదంటే ఆపమని పద్దాక చెప్తారా నీకు? అది కూడా అనట్లేదా? వీటన్ని అయితే రిపేర్ చేసేద్దాం ఫ్రెండ్స్ ఈ రోజైతే. మళ్ళీ వీటన్నిటిని కొత్త బుక్లా తయారు చేసేయాలి. తిరగబాక నాయన అటు ఇటా, ఏం పని లేనట్టు తిరగతా ఉంటావు. books అన్ని పాడు చేసుకొని వచ్చావు. చూడండి పిన్స్ తీసుకున్నాను, అలాగే స్టాప్లర్ కూడా తీసుకున్నాను. పని ప్రారంభిద్దాం. ఇది ఎవరిదో తీసుకొచ్చేసాడు, వేదాన్స్ అంట, వాళ్ళ పక్కింటి వాళ్ళది అనమాట. అవి కూడా తీసుకొచ్చేస్తున్నాడు. ఫస్ట్ వాళ్ళు ఈ ఫస్ట్ రోజు మా బాబుకి అట్లయితే ఈయన వేసాడు, మా రాజుగారు వేసాడు. కానీ ఆయన సరిగా వేయలే, ఆయనకి తెలియలేదు వేయటం. నాకు కుదరక కొంచెం పనిలో పడిపోయి వేయలేకపోయాను. ఈరోజైతే జాగ్రత్తగా అన్నీ చెయ్యాలి బాబు కోసంగా. ఎప్పుడు మన పనులు మనవి ఉంటాయి ఫ్రెండ్స్, కానీ పిల్లలు మాత్రం మనమే జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ ఫాదర్స్ బిజీగా ఉన్నా మమ్మీస్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అన్ని బాధ్యతలు తల్లిగా తీసుకోండి. నా ఈ చిన్న సలహా. ఒక బుక్ రిపేర్ చేసి ఒక బుక్ వేయాలి. ఇదేంత ఫస్ట్ రోజు వేస్తే బాగుండేదే, కొన్ని రోజులన్నా ఉండేది చింపుకోకుండా పిల్లోడు.
సంవత్సరం ఉండాలి ఇవన్నీ, సంవత్సరం దాకా కష్టమే. బొక్కలు పడిపోతున్నాయి ఏంటో మరి. మీకు తెలిసిన ఏమైనా ట్రిక్స్ ఉంటే చెప్పండి పిల్లలకి సంబంధించి. బుక్స్కి అట్టలేసి వారం కూడా కాలేదు ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఎలా ఊడగొట్టుకొని వచ్చాడు, మొత్తం ఊడిపోయినాయి. కొన్నిటికైతే పీకేసాడు అనమాట. చూడండి ఎట్లా పీకేసాడు. అందుకే మళ్ళీ వీటికి పిన్స్ కొట్టి స్టిక్కరింగ్ వేద్దామని చెప్పి కూర్చున్నాను. ఇంకా ఇంకోండి స్టిక్కరింగ్ కూడా ఇచ్చారు యానిమల్ అన్నీ. ఈ స్టిక్కరింగ్ కూడా వేస్తే ఒక పని అయిపోద్ది. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ వైనం అయిపోద్ది. మంచి మంచి స్టిక్కరింగ్లు ఇచ్చారు పిల్లలకి. ఇది అయిపోయింది కాబట్టి దీనికైతే ఒక స్టిక్కరింగ్ అతికిచ్చేసాను. ఇదండి స్టిక్కరింగ్స్, ఒక్కోదానికి ఒక స్టిక్కరింగ్ వేసుకున్నాం. మీ పిల్లలందరూ అయిపోయినాయా ఫ్రెండ్స్? పిల్లలు అంతే ఫ్రెండ్స్, పాడు చేసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులుగా మనమే చూసుకోవాలి ఇవన్నీ, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇది మూడోది, నీట్గా బాగున్నాయి. ఏదైనా శుద్ధం చేస్తేనే బాగుంటుంది. చాలా books ఉన్నాయి, అందువల్ల బాగా లేట్ అవుతా ఉంది. అందువల్ల కొంచెం స్పీడ్ స్పీడ్గా చేద్దాము. చాలా లేట్ అంటే చాలా లేట్ పడుతుంది ఒక బుక్.
వీటికైతే మళ్ళీ వేద్దాం అట్లా. వీటికి సరిచేద్దాం ఫస్ట్ వేసిన. మా ఆయనకైతే మరీ చేతకాదండి చేయటం మీద. అంటే ఆయన బాగా పెట్టారు. దూరం ఎట్లా వేసాడు? సగం పెట్టేసాడు బాబు. దూరం అట్లా కదా వేయాలి.
మొత్తానికైతే అన్నిటికీ వేసేసాను అట్టలు పిన్నులు ఇవన్నీ. కానీ పేరు రాద్దాము, మళ్ళా పిల్లలందరూ అట్లా మిక్స్ అయిపోయినాయి అనుకోండి కష్టమైద్ది కదా. అన్నిటికీ పేర్లు అయితే రాద్దాము. అన్వేష్ కదా మన అబ్బాయి పేరు, అన్వేష్ అని చెప్పి అన్ని చాట్ల రాసేస్తే ఇంకా వాడిది ఫస్ట్ క్లాస్ కదా ఇప్పుడు, వాడు ఫస్ట్ క్లాస్ కాబట్టి ఫస్ట్ క్లాస్ అని రాసేద్దాం.
స్కూల్ వచ్చేసి డాన్ బాస్కో అనమాట. సరే మా రాయబడిలో రాసుకుంటారు. ఇదిగోండి అన్వేషణ రాసి ఫస్ట్ క్లాస్ అని రాశాను. ఎట్లా అన్నిటికీ రాస్తా.
రాయాలి, లాభం లేదు, లేకపోతే వీడి books అన్నీ పాడైపోతాయి. పిల్లల బుక్స్లో కలుస్తాయి మెయిన్, అందువల్లేను పిల్లల బుక్స్లో కలిసినాయి అనుకోండి మళ్ళా కష్టం అన్నమాట. ఇందాక వేరే పిల్లోడు తీసుకొచ్చేసాడు books. అంటే తెలియకపోతే అంతే కదా, పిల్లలు అన్నీ ఒకే అట్లు ఉంటాయి, అందువల్ల పిల్లలకి తెలియదు అనమాట. తెలియకపోతే అంతే. ఇంకా అన్నిటికీ పేర్లన్నీ రాసేస్తున్నా. అన్నిటికీ ఇంటి పేరు కూడా రాద్దాం. మాది ఇంటి పేరు వచ్చి జీ అని వస్తుంది. జీ జీ అంటే గుమ్మడి, అందువల్ల గుమ్మడి అన్వేష్ కాబట్టి అన్నిటికీ జీ అని రాస్తున్నా. దాని మీద సబ్జెక్టు అవన్నీ కూడా వాళ్ళు రాసేస్తారులే, టీచర్లు ఉన్నారు కదా, రాయిరా. పేర్ల వరకు రాద్దాం మనం. 4000 తీసుకున్నారు ఫ్రెండ్స్ బుక్స్కి అయితే బాబుకి. మళ్ళీ ఫస్ట్ క్లాసే, ఫస్ట్ క్లాస్కే 4000 ఓన్లీ బుక్స్కే. మొత్తానికైతే అన్నీ వేసేసాను. ఈరోజైతే దాదాపుగా 2-3 గంటలు పట్టిందండి ఆ books దగ్గర కూర్చొని. మళ్ళీ వాడికి చక్కగా మళ్ళీ అన్ని బుక్స్లో పేరుస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మా వీడియోస్ బాగా నచ్చుతుంటే ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి, మిస్ చేయొద్దు. ఓకే మరి, బాయ్.